ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను భార్యా పిల్లల కోసం ఏదైనా పని చేసుకుని వద్దామని చెప్పేసి అలా అడవిలో బయలుదేరతాడు. బయలుదేరిన తర్వాత ఒక చోట పెద్ద బావి కనిపిస్తుంది. ఆ బావిలోకి తొంగి చూస్తాడు. తొంగి చూడగానే అక్కడ ఒక సింహము, తర్వాత పాము, ఒక కోతి, మూడు ఉన్నాయన్నమాట. అందులో ఒక మనిషి కూడా ఉన్నాడు. అప్పుడు ఫస్ట్ సింహము ఆ బ్రాహ్మణుడిని అడుగుతుంది, బ్రాహ్మణ నన్ను పైకి తీసుకురా, నేను చాలా రోజుల నుంచి బావిలో పడి ఉన్నాను, తిండి తిప్పలు లేకుండా ఉన్నాను అంటే, అమ్మో నిన్ను బయటకు తెస్తే నన్ను చంపేస్తావు అంట. సహాయం చేసిన వారిని ఎవరైనా చంపుతారా? నిజం బ్రాహ్మణ, నా మీద ఒట్టు, నేను అస్సలు నిన్ను ఏమీ చెయ్యను, నన్ను కాపాడవయ్యా అని అడుగుతుంది. సరే అని చెప్పేసి ఆ బ్రాహ్మణుడు అప్పుడు ఆ సింహాన్ని పైకి తీస్తాడు. పైకి తీసిన తర్వాత మళ్ళీ కోతి అడుగుతుంది, నన్ను కూడా పైకి తీవయ్యా అంటే సరే అని కోతిని కూడా పైకి తీస్తాడు. ఇంకా తర్వాత పాము అడుగుతుంది, అమ్మమ్మో నిన్ను మాత్రం నేను పైకి తీవ్వను, నువ్వు చాలా విషసర్పానివి, నేను పైకి తీయగానే నన్ను కాటు వేస్తావు అని అంటే, లేదు బ్రాహ్మణ, నీ మీద ఒట్టు, నీకు ఏ సహాయం కావాలన్నా నువ్వు ఎప్పుడు తలుచుకున్నా నేను వస్తానయ్యా, నన్ను పైకి తీవు, నేను ఎటువంటి హాని నీకు తలపెట్టాను అని చాలాసేపు ప్రాధాయపడుతుంది. చాలాసేపటి వరకు అతను అనుమానిస్తూనే పైకి తీయలేదు. అది చాలా బాధాకరంగా, నువ్వు ఎప్పుడు పిలిచినా నేను వస్తాను, నీకు సహాయం చేస్తాను అని ప్రాధాయపడుతూ ఉంటే సరే అని ఆ బ్రాహ్మణుడు ఆ పామును కూడా పైకి తీస్తాడు. ఇంకా ఈ ముగ్గురు, సింహం అంటుంది, నీకు ఏదైనా సహాయం కావాలంటే నన్ను అడుగు, ఖచ్చితంగా నా దగ్గరికి రా, నీకు సహాయం చేస్తాను అని కోతి సింహం అంట. ఇంకా పాము కూడా, నువ్వు ఎప్పుడు నన్ను తలుచుకున్నా కూడా నేను వెంటనే నీకు ప్రత్యక్షమవుతాను అని పాము కూడా చెప్తుంది. సరేనే ఆ ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత లోపల బావిలో ఒక అతను ఉన్నాడు కదా, అతనికి మాత్రం నువ్వు సహాయం చేయొద్దు, అతను నీకు హాని తలపెడతాడు అని ఆ ముగ్గురు చెప్తారు. సరే సరేనని ఊకొడతాడు. తర్వాత లోపల ఉన్న మనిషి, నన్ను కూడా పైకి తీ స్వామి అని అంటే, లేదు లేదు నేను నిన్ను తీయను అంటాడు. లేదు, మనుషులు మనుషులు ఒకటే, విషసర్పాలను అట్లాడిది బయటికి తీశావు, సింహాన్ని తీశావు, అవే నిన్నేం చేయలేదు, నేను మనిషిని ఏం చేస్తాను నిన్ను, మనుషులు మనుషులు ఇద్దరం ఒకటే కదా, నాకు ఇదొక్క సహాయం చేస్తే నేను అస్సలు నిన్ను ఎప్పటికీ మరవలేను, నీకు నేను ఏ సహాయమైనా బయటికి వచ్చిన తర్వాత నువ్వు ఏమడిగినా నేను చేస్తాను అని అంటాడు. సరేనని అతనికి కొంచెం ఇంకా మనిషే కదా, మనం మనం సహాయం చేసుకోకుంటే ఎట్లా అని చెప్పేసి అతన్ని కూడా బయటికి తీస్తాడు. బయటికి తీసిన తర్వాత ఇంకా అతను కూడా ధన్యవాదాలు తెలుపుకొని వెళ్ళిపోతాడు. ఇంకా అలా దారింట వెళ్తున్నాడు. ఈయనకి ఏమీ పని దొరకలేదు. ఇంటికి వెళ్తే భార్యా పిల్లలకి ఏం తీసుకురాలేదని భార్యా పిల్లలు అడుగుతారు. మరి ఎలా చేసేది అని దిగులుగా అలా దారింట పోతూ ఉంటే కోతి కనిపిస్తుంది. కోతి కనిపించి చాలా సంతోషపడుతుంది. అరే బ్రాహ్మణ నువ్వా అని అడిగితే, అవును నేనే అని చెప్తే, అప్పుడు చాలా ఆకలి అవుతుందయ్యా నాకు అని అంటే, అప్పుడు కోతి వెళ్ళి ఒక మూడు యాపిల్ పళ్ళు తీసుకొస్తుంది. యాపిల్ పళ్ళు తీసుకొస్తే అవి తిని చాలా సంతోషపడతాడు. చాలా సంతోషం అవుతుంది కోతిని చూసాలి. కోతికి కూడా బ్రాహ్మణుని చూసాలకి చాలా సంతోషం అవుతుంది. మరి సింహం ఎక్కడుంది చెప్పవయ్యా అని అంటే, అదో ఆ కొండ పైన గుహలో ఉంటుంది చూడు అంటే అక్కడికి వెళ్తాడు బ్రాహ్మణుడు. సింహము ఇతన్ని చూడగానే చాలా సంతోషమైపోయి, మా ఇంటికి వచ్చావా రారా అని చెప్పేసేసి చాలా సంతోషపడి, ఏం కావాలి నీకు చెప్పు అంటే, ఏం లేదు, నాకు పని కోసం వచ్చాను, పని ఏమీ దొరకలేదు అసలు, ఇంటికి వెళ్తే భార్యా పిల్లలు బాధపడతారు, అందుకోసం నేను నీ దగ్గరికి వచ్చాను అంటే, ఉండు ఉండు, నువ్వు చేసిన సహాయం నేను మర్చిపోలేను కదా ఎప్పుడు అని చెప్పేసి గుహలోకి వెళ్ళి ఒక వజ్రాల హారాన్ని తీసుకొస్తుంది. తీసుకొస్తే అప్పుడు చాలా సంతోషపడతాడు అతను. దీన్ని తీసుకెళ్ళి నీ భార్యా పిల్లలు హ్యాపీగా ఉండండి అని సింహం చెప్తుంది. ఎంతో సంతోషంతో సింహానికి ధన్యవాదాలు తెలుపుకొని దారింట వెళ్తూ వెళ్తూ ఉంటే, ఈ వజ్రాల హారం ఎవరికన్నా ఇస్తే మరి ఎలా, ఎక్కడి నుంచి వచ్చింది, ఏమి, ఇవన్నీ ఆరాధిస్తారు, మరి ఎవరికి అమ్మాలి అని చూస్తే ఈ బావిలో ఉన్న అతను బంగారు పని చేసే అతను అనమాట. అతను బంగారు పని చేశాడని నాకు చెప్పాడు కదా, మరి అతని దగ్గరికి వెళ్తే నాకు సహాయం దొరుకుతుంది, అంతో ఇంతో నాకు డబ్బులు ఇచ్చి పంపిస్తాడు అని అతని దగ్గరికి వెళ్తాడు. అతని దగ్గరికి వెళ్తాను, అతను ఎంతో సంతోషంతో రండి స్వామి అని దగ్గరికి పిలుచుకొని, ఏం నాతో ఏమన్నా మీకు సహాయం కావాలి అని అంటే, అవునయ్యా, ఈ వజ్రాల హారాన్ని తీసుకొని నాకు కొద్దిగా డబ్బులు ఇప్పించండి, దీని రేట్ ఎంత అవుతుందో అంత అని అంటే, నీకు ఎక్కడిది వచ్చింది ఈ వజ్రాల హారము అని, ఇది నేను చేసిన వజ్రాల హారమే, ఇది ఒక రాజకుమారునికి వజ్రాల హారం చేసి ఉంటే మరి ఆ రాజకుమారుడు ఇది వేసుకొని అడవికి వెళ్ళినప్పుడు తిరిగి రాలేదు అని మనసులో అనుకొని ఆ రాజు ఒకసారి ప్రకటించింటాడు, నా కుమారుణ్ణి ఎవరైతే పట్టిస్తారో వాళ్ళకి మంచి బహుమానం ఇస్తాను అని. మరి ఇతనే ఏమో చేసినట్లున్నాడు అని మనసులో అనుకొని, నువ్వు ఇక్కడే ఉండు, నేను కొద్దిసేపు వేరే వాళ్ళ సలహా అడిగి వస్తాను అని చెప్పేసి ఆ బంగారు పని చేసే అతను అక్కడ అతన్ని పెట్టేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి రాజు దగ్గరికి పోయి, రాజా రాజా, ఈ వజ్రాల హారం నేనే కదా చేసిండేది, ఇది ఒక వ్యక్తి దగ్గర ఉండడం నేను చూశాను అని చెప్పేసేసి, ఎక్కడ ఉన్నాడు, మా ఇంట్లోనే మాటల్లో పెట్టి అక్కడ కూర్చోబెట్టొచ్చాను అని చెప్తాడు. సరే అని చెప్పేసి భటులను వెళ్ళి అతన్ని పిలుచుకురమ్మంటారు. నిజం చెప్పు, నా కొడుకుని ఏం చేశావని ఆ బ్రాహ్మణుణ్ణి అడుగుతాడు. లేదు స్వామి, నేను ఏం చేయలేదన్నా కూడా చెరసాలలో విధిస్తారు. విధిస్తా బ్రాహ్మణుడు చేసేది ఏమీ లేక, నేను ఇంత సహాయం చేస్తే నన్ను ఈ చెరసాలలో వేయించాడే అని చెప్పేసి బాధపడుకుంటూ ఉంటే, ఇంకా ఎవరు నాకు ఇక్కడ విడిపిస్తారు అని చెప్పేసి పామును ఒక్కసారి అనుకుంటుంది. పామును అనుకుంటానే అతను పాము ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమైపోయి, ఏం బ్రాహ్మణ, ఏం ఆపద వచ్చిందో చెప్పు నీకు అని అంటే, ఏమీ లేదు చూడు, నేను చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాను, ఇలా చేశాడు నాకు తండ్రి, మేము ముందే చెప్పాను కదా అతని మాటలు వినద్దు, అతను నిన్ను నమ్మడు అని ఎంత చెప్పినా నువ్వు వినలేదు, అతని మాటలు విని అతన్ని కాపాడావు, ఇప్పుడు నిన్ను ఎలా చేశాడో చూడు అని పాము చెప్తే, ఏమీ లేదు, ఇప్పుడు నేను నీకు ఒక చిన్న సలహా, నేను వెళ్ళి రాణి గదిలో ఉండే రాణిని కాటు వేస్తాను, రాణి పడిపోతుంది, అప్పుడు ఎవరు వచ్చి చూసినా కూడా ఆమెకు బాగు కాదు, నువ్వు వెళ్ళి ఆ రాణి తల మీద చేయి పెట్టినప్పుడు మాత్రమే రాణి బతుకుతుంది, అంతవరకు ఎవరు వచ్చి చేసినా కూడా కాదు, అప్పుడు రాజు నిన్ను మెచ్చుకొని నిన్ను బయటికి విడిపిస్తాడు అని చెప్పేసి పాము సలహా చెప్తుంది. సరే అని పాము మాటలు విన్న తర్వాత పాము వెళ్ళి బెడ్రూమ్లో పడుకున్న రాణిని కాటు వేస్తుంది. కాటు వేస్తానే అప్పుడు గట్టిగా అరిచి ఆమె పడిపోతుంది. అప్పుడు భటులు రాజు అందరూ వచ్చి ఎక్కడెక్కడి నుంచో అందరినీ మంత్రాలందరినీ పిలుచుకొచ్చి చూయిస్తారు. చూపిస్తే ఎవరు వచ్చి బాగు చేసినా ఆమె కళ్ళు తెరవదు. అప్పుడు వెంటనే చెరసాలలో ఉన్న ఈ బ్రాహ్మణుడు, రాజా నన్ను బయటికి తీయి, నేను నీ భార్యను బతికిస్తాను అంటే, నిజమా, నిజంగా బతికిస్తావంటే, నిజంగా బతికిస్తాను రాజా, నేను అంత క్రూరునేం కాదు, నిజంగా బతుకుతుంది నీ భార్య అంటే సరే అని బయటికి తీస్తారు. బయటికి తీస్తే అప్పుడు ఆమె తల మీద చేయి పెట్టి నిమురుతాడు. నిమురుతానే ఆమె లేస్తుంది. అప్పుడు రాజు ఎంతో సంతోషించి, ముందే కొడుకు పోయిన దుఃఖంలో ఒకటి, మళ్ళీ భార్య ఇలా అయిందనుకునే సమయంలో అతనికి కొంచెం సేద తీరినట్లయి, చాలా సంతోషం బ్రాహ్మణ, నిన్నేదో తప్పు అనుకున్నాను నేను అని అంటే, అప్పుడు ఈయన మాటలు బ్రాహ్మణుని మాటలు వింటాడు. రాజా, నేను నీ కొడుకుని ఎటువంటి చెయ్యలేదు, ఇది జరిగిన కథ అని చెప్పేసి బావి దగ్గర నుంచి చెరసాలలో వచ్చేంత వరకు ఆయన ఏమేమి కష్టాలు పడినాడో, సింహము పాము వీళ్ళందరూ ఎంత సహాయం చేశారో అవన్నీ చెప్తాడు. చెప్పే లోపల అప్పుడు రాజు సంతోషించి అప్పుడు ఈ కంసల బంగారు పనిచేసే అతన్ని చాలా దండన విధించి, ఇలాంటి తప్పు నువ్వు చేస్తావా అని చెప్పేసి ఆయనకు శిక్ష వేసి బ్రాహ్మణుని విడిచిపెట్టి ఇంకా కొంచెం ధనం ఇచ్చి ఆ వజ్రాలహారం కూడా ఇచ్చి బ్రాహ్మణుని పంపిస్తాడు రాజు. అప్పుడు బ్రాహ్మణుడు సంతోషంతో ఇంటికెళ్ళి భార్యా పిల్లలతో సుఖంగా ఉంటాడు. ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమంటే, ఒక ముగ్గురు వ్యక్తుల్ని నమ్మకూడదు. ఎక్కువ డబ్బు ఆశ ఉన్న అతనిని, తర్వాత మనం సహాయం చేసినా కూడా అది మరిచిపోయి మనకే ఆపద తలపెట్టిన అతనిని, తర్వాత ఎక్కువ స్త్రీ వ్యామోహం ఉన్న మగవాళ్ళని, ఎక్కువ మగవాళ్ళ వ్యామోహం ఉన్న ఆడదాన్ని, ఈ ముగ్గురిని మనము నమ్మకూడదు. ఈ ముగ్గురిని నమ్మినట్లయితే మనము ఖచ్చితంగా ఇలా కష్టాల పాలు కావలసిందే. ఒక జంతువులకున్న విలువ మనిషికి లేకపోయింది కాబట్టి జంతువులన్నా నమ్మచ్చేమో కానీ మనుషులను నమ్మరు. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కర్మ ఎప్పుడైనా ఇది ఖచ్చితంగా తీర్చుకోవాల్సిందే అన్నది ఇది. ఈ ముగ్గురు వ్యక్తుల్ని ఎప్పుడు నమ్మకండి దయచేసి. Thank you. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.